Congress IT cell ఎంత బాగా పనిచేస్తూ ఉంటుంది అనే దానికి ఒక ఉదాహరణ చూడండి. ఎలివేషన్ చూసారా? ఇరవై నలభై రెండు నిమిషాల క్రితమే ఒక వార్త. అటు బీజేపీ I Twitter handle కూడా ఓపెన్ చేస్తారు. I T cell is nothing but Twitter, Facebook, Instagram, వివిధ సోషల్ మీడియా ఖాతాలే కదా. అక్కడ మనం ఏం ప్రజెంట్ చేస్తున్నాం, ఎలా ప్రతి అటు అధికార పక్షంలో ఉన్న వాళ్ళని విపక్షాలు, విపక్షంలో ఉన్న వాళ్ళని అధికార పక్షాలు కౌంటర్ చేస్తున్నాం అనేది కదా. ఎవరు దుమ్మెత్తి పోస్తారో వాళ్ళని కవర్ చేయడమో కౌంటర్ ఇవ్వడమో చేయాలి. ఇక్కడ చూడండి ఎలివేషన్ ఎలా ఉంది. ప్రతి నిమిషానికి ఒక వీడియో వదులుతారు, ప్రతి గంటకు ఒక వీడియో.
में ही चैन की जीत है। सलाखें तोड़ देंगे हम, दीवारें तोड़ेंगे।
చూసారా ఆ ఎలివేషన్స్, ఆ మ్యూజిక్, ఇలా ఇలా పని చేయాలి. కాంగ్రెస్ IT cell దగ్గర పాఠాలు నేర్చుకోండి వెళ్ళి బీజేపీ IT cell వాళ్ళు. చూడండి ఇక్కడ India is now searching for new model అనేసి చెప్పి ఆయన ఏమి మాట్లాడు. రాహుల్ గాంధీ మ్యాటరే ఉండదు అక్కడ, మ్యాటరే లేదు. కానీ ఎలివేషన్ చూస్తే he something. చూడడానికి బాగుంటాడు మనిషి, ఆ కోటేసి నీట్గా కూర్చొని స్టైలిష్గా కూర్చునేసరికి మేధావులుగా రిప్రజెంటేషన్స్ ఏముండదు. ఆయన రెండు నిమిషాలు మాట్లాడితే మనకు తెలుసు ఏం మాట్లాడతాడు, కానీ వాళ్ళు లేపే విధానం చూడండి.
People like to demonstrate how powerful they are and how strong they are. The resistance in India is also very strong, very powerful.
So రెండు వేల ఇరవై తొమ్మిదికి రెడీ అయిపోతున్న కాంగ్రెస్ పార్టీ అనేది ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. బట్ దానికి అవకాశం ఇస్తారా ఎవరు అనేది బీజేపీ చేతుల్లో ఉంటుంది. నీట్కి సంబంధించి స్కామ్, ఈ నీట్ స్కామ్ జరిగిందనేది మనకి క్లారిటీ వచ్చింది కదా. నీట్ స్కామ్ జరిగింది, ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి విపక్షాల నోళ్ళు మూయించాలి కదా. అఫ్కోర్స్ ఏ వ్యవస్థలోనైనా అక్రమాలు జరిగినప్పుడు వాటి మీద మనం రియాక్ట్ అయ్యే విధానం బట్టి మన యొక్క చిత్తశుద్ధి కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు నీట్ మీద రియాక్ట్ అవ్వడానికి కూడా తార నైరాస్యం చూపిస్తూ ఉంటే ఎట్లా మరి? అవ్వలేదు, ఏ అంత అయి ఉండదులే, నీట్ పరీక్ష మళ్ళీ నిర్వహించలేము అంటే అవ్వదు. దాన్ని కూడా ఇప్పుడు విపక్షాలు క్యాష్ చేసుకుంటాయి ఆటోమేటిక్. చూడండి ఎంత హైలైట్ చేస్తూ ఉంది.
ये कमेटी बनाने के लिए राजी होना पड़ा। अब इस कमेटी में।
ఇది కాంగ్రెస్ IT cell taluka working nature. చూసారా, ఏమీ లేదు. ఇది పదమూడు గంటల క్రితం, అంటే ఒక రోజులో ఎన్ని అప్లోడ్ చేస్తున్నారు చూడండి, ఒక ట్విట్టర్ హ్యాండిల్లో అని చెప్తుంది.
They have political power. Just because they have E D, they have C B I, they have the income tax department, they can dictate to the people of India what is going to happen. The people of Uttar Pradesh, people of all other states showed the Prime Minister that you cannot dictate to the people of India what we want. And the people of India also told them that the Constitution is our voice. Do not touch the Constitution.
అది అలా ఉంటాయి ఎలివేషన్స్. ఇంకా దాని గురించి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నవి.